ఈరోజు మన బాన్సువాడ లొకేషన్లో కీర్తన గోల్డ్ లోన్స్ బ్రాంచ్ అనేది ప్రారంభోత్సవం అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఈ ప్రారంభోత్సవానికి మన ముఖ్య అతిథులుగా వ్యవహరించినటువంటి మన ల్యాండ్ లార్డ్ గారు, ఓకే, మరి కొంతమంది గ్రామ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఓకే, అదేవిధంగా మన స్టాఫ్ అందరూ కూడా ఈ ఇనాగ్రేషన్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కీర్తన గోల్డ్ లోన్స్ అనేది తెలంగాణలో ఇది 23వ బ్రాంచ్, 23rd branch. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 150 బ్రాంచెస్ ఈ తెలంగాణలో ఓపెన్ చేయాలనేది ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో కీర్తన గోల్డ్ లోన్స్ అంటే ఓన్లీ గోల్డ్ కుదువ పెట్టుకుని లోన్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. అంటే సింపుల్ ప్రాసెస్ జరుగుతుంది. ఓకే, ఎలాంటి హిడెన్ ఛార్జెస్ ఉండవు. ప్రాసెస్ కూడా ఈజీగా త్వరగా లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్కెట్లో ఉన్నటువంటి అందరికంటే హైయెస్ట్ ఎల్టీవీ ఇవ్వడం జరుగుతుంది, లోయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. ఎలాంటి ఇన్సూరెన్స్ ప్రాసెస్ అనేది లింక్ అనేది చేయడం జరగదు. బయట వేరే వేరే వాటిలో గోల్డ్ లోన్కి వెళ్తే వేరే ప్రొడక్ట్స్ చేయడం అలా జరుగుతుంది. కానీ మనది ఏంటంటే ఓన్లీ గోల్డ్ లోన్ కంప్లీట్గా. మనకి మీరు గోల్డ్ లోన్ పెట్టేటప్పుడు కూడా చాలా తక్కువ టైంలో లోన్ అనేది త్రూ అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ ఆర్బీఐ రూల్ ప్రకారం ఏంటంటే 20,000 లోబడి మాత్రమే క్యాష్ అనేది లోన్ రూపంలో ఇవ్వాలి. 20,000 అబౌవ్ క్యాష్ ఇవ్వాలంటే కనుక త్రూ అకౌంట్ ద్వారా మాత్రమే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. 20,000 అబౌవ్ నుంచి ఎంతవరకైనా సరే నో లిమిట్ గోల్డ్ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది త్రూ అకౌంట్ ద్వారా. ఓకే, అప్లై చేయడం అంతా కూడా మా ఎంప్లాయీస్ అందరూ, ప్లస్ దీంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా లోకల్లో నుంచి రిక్రూట్ చేసుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈ చుట్టుపక్కల ఎవరైతే బాన్సువాడ లొకేషన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, మన బాన్సువాడ లొకేషన్లో గోల్డ్ లోన్ కొత్త కంపెనీ అనేది రావడం జరిగింది. తక్కువ వడ్డీ రేటు ఉంటుంది, ఎక్కువ గ్రామ్ రేటు ఇస్తాము. కాబట్టి మీరు యొక్క ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మా బ్రాంచ్ డెవలప్మెంట్కి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.